హాయ్ అండి, welcome to Yasirah's Cuisine. ఈరోజు వెజిటబుల్ బిర్యానీ అండి. టేస్టీగా ఇంట్లోనే సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చేసి చూపిస్తాను. మనకి పెళ్ళిళ్ళలో ఫంక్షన్స్లో పెడతారు కదండి వెజిటేబుల్ బిర్యానీని, మనం ఇంట్లోనే టేస్టీగా ఎలా తయారు చేయాలో ఇప్పుడు మీకు చేసి చూపిస్తాను. దీనికోసం ముందుగా ఒక ప్యాన్ పెట్టుకొని దానిలోనికి ఒక 3 టేబుల్ స్పూన్ ఆయిల్ని యాడ్ చేసుకోవాలండి. అలాగే దీనిలో దాల్చిన చెక్క, లవంగాలు ఒక 4, కారానికి సరిపడా పచ్చిమిర్చిని కూడా ఇందులోనే వేసుకోవాలి. అలాగే వెల్లుల్లి రెబ్బలు కూడా ఒక 8 వేసుకోవాలండి. 1 టేబుల్ స్పూన్ అల్లం ముక్కలు, అలాగే ఒక కప్పు కొత్తిమీరను కూడా యాడ్ చేసుకొని ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని దోరగా వేయించుకోవాలండి. ఇట్లా వీడియోలో చూపిస్తున్న విధంగా వేయించుకొని స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లారిన తర్వాత మెత్తని పేస్ట్గా తయారు చేసి ఒక పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు బిర్యానీ ప్రిపేర్ చేసుకోవటం కోసం ఒక ప్యాన్ పెట్టి దానిలో ఒక 3 టేబుల్ స్పూన్ నెయ్యిని యాడ్ చేసుకోవాలి. నెయ్యి వేడెక్కిన తర్వాత బిర్యానీ ఆకులు 2, ఇలాచీ 4, పలావ్ పువ్వు 1, మరాఠీ మొగ్గ 4, అలాగే జాపత్రి వేసుకొని బాగా వేయించుకోవాలండి. ఇవి కొంచెం వేగిన తర్వాత దీనిలోనికి ఉల్లిపాయ ముక్కలు ఒక కప్పు వరకు ఇలా సన్నగా చీలికల్లా కట్ చేసుకొని వేసుకొని బాగా వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత దీనిలోనికి ఒక కప్పు టమాటా ముక్కలు కూడా యాడ్ చేసుకోవాలి. వీటిని కూడా బాగా మగ్గించుకోవాలండి. ఒకసారి బాగా కలుపుకొని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 5 నిమిషాలు మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. 5 మినిట్స్ తర్వాత ఇలా మనకి టమాటా అనేది మెత్తగా మగ్గిపోవాలి. ఇలా మగ్గిన తర్వాత దీనిలోనికి వెజిటేబుల్స్ని కట్ చేసి వేసుకోవాలి. క్యారెట్, బంగాళదుంపలు, అలాగే గ్రీన్ పీస్ని నేను యాడ్ చేసుకున్నానండి. ఇంకా ఏవైనా కావాలంటే మీరు యాడ్ చేసుకోవచ్చు. మూత పెట్టి లో ఫ్లేమ్లో ఒక 5 మినిట్స్ వెజిటేబుల్స్ని మగ్గించుకోవాలి. ఇలా మనకి వెజిటేబుల్స్ కూడా కాస్త మగ్గిపోతే సరిపోతాయండి. ఇప్పుడు దీనిలోనికి గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని ఓసారి బాగా కలుపుకోవాలండి. ఇలా బాగా కలుపుకొని మసాలా మొత్తం కూడా కలిసేలాగా ఇట్లా కలుపుకోవాలి. ఇప్పుడు దీనిలోనికి 3 గ్లాసులు వాటర్ వేసుకుంటున్నానండి. 2 గ్లాసులు బాస్మతి రైస్కి గ్లాస్కి గ్లాసున్నర చొప్పున వాటర్ని పోసుకోవాలి. అలాగే రుచికి సరిపడా ఉప్పును కూడా యాడ్ చేసుకొని అంతా ఒకసారి కలిసేలాగా బాగా కలుపుకోవాలండి. బాస్మతి రైస్ని ఒక గంట ముందు నానబెట్టుకొని ఉంచుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు మూత పెట్టుకొని హై ఫ్లేమ్లో వాటర్ అనేది బాగా మరిగేదాకా మరిగించుకోవాలి. ఇలా మరుగుతున్నప్పుడు మనం క్లీన్ చేసి పెట్టుకున్న బాస్మతి రైస్ని యాడ్ చేసుకోవాలి.
ఇలా రైస్ అంతటిని కూడా యాడ్ చేసుకొని అంతా కలిసేలా ఓసారి రైస్ని కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని మనం ఒక 10 మినిట్స్ అనేది లో ఫ్లేమ్లో మనం కుక్ చేసుకోవాలి. ఇలా 10 మినిట్స్ తర్వాత మధ్యలో ఒకసారి నెమ్మదిగా కలుపుకోవాలి. రైస్ విరిగిపోకుండా నెమ్మదిగా కలుపుకొని మళ్ళీ మూత పెట్టుకొని ఒక 10 మినిట్స్ మళ్ళీ లో ఫ్లేమ్లోనే కుక్ చేసుకుంటే మనకి బిర్యానీ అనేది రెడీ అయిపోతుందండి. ఫైనల్లీ మనకి వెజ్ బిర్యానీ రెడీ అయిపోయిందండి. చాలా టెస్టీగా ఉంటుంది. అలాగే ఈజీగా మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. మీకు కూడా వీడియో నచ్చినట్టయితే వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.